హాయ్ అండి, welcome back my channel. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రతానికి నైవేద్యంగా క్యారెట్ హల్వా ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మూకుడు పెట్టుకొని అందులో ఒక 4 నుండి 5 స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ నెయ్యిలో మనం జీడిపప్పు, కిస్మిస్, ఇంకా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవచ్చు. నేను ఇంకా ఇందులో బాదం పప్పు ఇవన్నీ వేసుకొని రోస్ట్ చేసి కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసేసి సేమ్ నేతిలో మనం ఇప్పుడు ఒక కప్పుడు తురిమిన క్యారెట్ని కూడా వేసేసుకోవాలండి. ఇందులోకి ఒక పెద్ద బౌల్డే అంటే ఒక 150 గ్రాముల వరకు నెయ్యి పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ 150 గ్రాముల నెయ్యి అంటే ఒక కప్పు నెయ్యిని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని మొత్తం ఈ క్యారెట్ అంతా సాఫ్ట్గా ఉల్లిపాయ మనం కర్రీలోకి ఎలా కుక్ అవుతుంది ఆ విధంగా మనకి ఈ క్యారెట్ అన్నది కూడా సాఫ్ట్గా కుక్ అవ్వాలండి. కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మనం ఇందులో ఒక కప్పుడు పాలు వేసుకోవాలండి. నెయ్యి ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నామో అంతే క్వాంటిటీతో, అంటే ఒక గ్లాస్ నెయ్యి తీసుకుంటే ఒక గ్లాస్ పాలు వేసుకోవాలండి. పాలు వేసి ఇంకొంచెం సేపు బాగా పైకి పొంగొచ్చి ఉడుకుతున్న టైంలోనే మనం ఇప్పుడు నేను చూపించిన కప్పుతోనే నేను పాల పౌడర్ వేసుకున్నానండి. ఇదే టైంలో చాలామంది క్రీమ్ కూడా వేసుకుంటారు, లేదంటే పచ్చికోవా కూడా వేసుకుంటారు. నేనైతే డైరెక్ట్ పాల పౌడర్ వేసుకున్నాను. మీరు కోవా వేసుకునేటట్టయితే పచ్చికోవా షుగర్ లేనిదైనా షుగర్ ఉన్నదైనా జస్ట్ నిమ్మకాయ సైజ్ అంత సరిపోతుందండి. ఒకసారి చెక్ చేసి మీకు ఏ విధంగా వచ్చిందో చెప్పండి. నేను సేమ్ క్వాంటిటీ షుగర్ కూడా సేమ్ కప్తో తీసుకున్నానండి. ఈ షుగర్ వేసిన తర్వాత మనకి ఈ హల్వా అన్నది ఏంటంటే కొంచెం లూజ్ అవుతుందండి, ఎందుకంటే ఇది కొంచెం పాకంలో అవుతుంది కదా షుగర్, అందుకోసం చెప్పి ఇప్పటి నుండి మనం కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలండి. అస్సలు అడుగు పట్టకూడదు. అలా చూసుకుంటూ మీడియం నుండి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. అస్సలు అడుగు పట్టిందంటే మాడిపోతుంది, టేస్ట్ అన్నది మొత్తం మారిపోతుందండి. అందుకోసం అని చెప్పేసి ఇలా దగ్గర పడే విధంగా మనం కలుపుతూనే ఉండాలి. ఇది నాకైతే 25 మినిట్స్ పట్టిందండి ఈ హల్వా దగ్గర పడడానికి. మీరు చేసే క్వాంటిటీని బట్టి మీకు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అవ్వచ్చు, కానీ మీరు మందంగా ఉన్న మూకుడు ఉంటుంది కదా అదే తీసుకోవాలండి, ఎందుకంటే త్వరగా అడుగు పట్టదు. చూసారు కదండి, అసలు అడుగు అన్నది పట్టడం లేదు. నేను కలుపుతూ ఉంటూ నెయ్యి వేస్తూ ఉంటూ కలుపుతూ ఉంటూ నెయ్యి వేస్తూ ఉంటూ ఇలానే చేశానండి. ఇలా చేసినప్పుడే నెయ్యి అన్నది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో మనం కట్టేయాలి, మనకి తెలుస్తుందండి సైడ్న వస్తుంది నెయ్యి అన్నది. కొంతమంది మరీ హల్వా అంటే నార్మల్గా బయట దొరికే హల్వాలో చేసుకోవాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రాగా ఇంకొక హాఫ్ కప్ కూడా నెయ్యి వేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుని ఇంకొంతసేపు దగ్గర పడిన తర్వాత దించేయడమేనండి. ఇది దేవుడికి మామూలుగా మనం నైవేద్యం కింద పెట్టి తర్వాత మనం తీసుకోవచ్చండి. ఇదైతే చాలా సింపుల్ రెసిపీ అండి. అసలు వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి మనం ఈ రెసిపీ అయితే, ఈ ప్రసాదం అయితే ఎక్కువ టైం అన్నది పట్టదండి. చాలా బాగుంటుంది. కొత్తగా ఎవరైనా ట్రై చేస్తే మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు వరలక్ష్మి వ్రతం ప్రసాదాలు అన్నది లింక్ నేను ఒకసారి మీకు కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అందులో నేను 9 రకాల ప్రసాదాలు ఒకే వీడియోలో పెట్టానండి. మీకు కావాలంటే చెక్ చేయండి. ప్రతి వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్క విడివిడిగా వీడియో పూర్ణం బూరెలు కావచ్చు, బొబ్బట్లు కావచ్చు, గారెలు కావచ్చు, ఇంకా లేదంటే బూందీ లడ్డు కావచ్చు, కాజాలు కావచ్చు. మీకు ఏ రెసిపీ కావాలన్నా కూడా నేను లింకులు ప్రతిదీ కూడా డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో కూడా ఇస్తానండి. నేను చేసిన రెసిపీ అయితే ఈరోజు ఇదండి. మీకు నచ్చితే మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. Thanks for watching. Bye bye.